ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి కర్కాటకం. ఈ Karkataka rasi వాళ్లకు మరి ఈ ఆగస్టు మాసంలో వాళ్ళ గ్రహస్థితి ప్రకారం వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
అయితే ముఖ్యంగా మనకి 2020 సంవత్సరంలో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండడం వీరి అదృష్టం ఒకటి. ముఖ్యంగా నేను ఏదైనా ఉంటే చెడు అనేది ముందు చెప్తా, మంచి అనేది తర్వాత చెప్తా. అందులో వీరికి ముఖ్యమైనటువంటి విషయం చెడు.
ఓకే.
అదేంటంటే ఈ శ్రావణ మాసంలో దాని పరిహారం కూడా చెప్తా, టెన్షన్ పడే అవసరం లేదు. ముఖ్యంగా Karkataka rasi వారికి చిన్న గండాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది శని భగవానుడు వక్ర చూపుతూ ఉన్నాడు.
Karkataka rasi.
మీనరాశిలో ఉన్నప్పటికీ కూడా వక్ర చూపుతూ ఉన్నాడు. దానివలన Karkataka rasi వారికి ఒకరికైతే ముఖ్యంగా కొంత చెడు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పనులన్నీ కూడా ఆగిపోవటం, వెనకంజలోకి వెళ్ళటము, ఇవ్వాలనుకున్న పని కొంత పోస్ట్ పోన్ అవ్వటం లాంటివి కనపడుతూ ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా ఇంకో గండం ఏంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించడం అనేది ముఖ్యమైనటువంటి విషయం ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే అంతా కూడా పండగల రోజులు ఉన్నాయి.
అవును.
ఈ Karkataka rasi వారు తలస్నానం చేసి అలానే వెళ్ళటం కానివ్వండి, ఏముందిలే అని మూర్ఖంగా మొండితనంతో అలా ముందుకు వెళ్ళటం, పెద్దవాళ్ళని అరవటము, తిట్టటము, ఇలాంటివన్నీ కూడా వీరికి పాపాల కింద ఏర్పడేసి ఈ Karkataka rasi వారికి పాపం మూడగట్టుకుంటారు, పాపం మూడగట్టుకుంటారు.
అవును. అవును.
అలాంటిది ఒకటి ఒక్కొక్క చెడు నోటు ఉంటుంది. వారి వల్ల కూడా వీరికి దోషాలు కూడా ఎక్కువ తగులుతాయి. ఎవరైనా నోట్లో నుంచి మాట్లాడితే కూడా వీరికి ఎక్కువ తగులుతాయి. అరే ఇవి బాగున్నారా అంటే ఎమ్మటే వాళ్ళకి హెడేక్ వచ్చేస్తుంది, అనేజికి వెళ్ళిపోతారు. ఈ Karkataka rasi వారు సెన్సిటివ్ పర్సన్స్. వారు ఏదైనా పోగొట్టుకుంటారు కానీ తీసుకోరు, మాట పడరు.
నిజం. నిజం.
అందుకని చెప్పేసి వారు కొంచెం సెన్సిటివ్గా ఉంటే చాలా మంచిది. ఎవరితో ఏమై ఎక్కువగా మాట్లాడకుండా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ గండాల నుంచి బయటపడేందుకు కూడా మనం పరిహార మార్గాలు చూపిస్తాము. కాకపోతే ఈ రెండు గండాలు ఉన్నాయి కాబట్టి కొంచెం దాని దగ్గర ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
అంటే వీళ్ళకి చివరి మాసంలో కూడా చెప్పినట్టుగానే Karkataka rasi వాళ్లకు ఈ ఆగస్టు నెల నుంచి ఏదైనా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి అని అంటారు.
దూర ప్రయాణాలు
అంటే వాళ్ళు విదేశీ ప్రయాణాలు కూడా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు కూడా మీరు గత నెలలో చూసుకున్నట్లయితే. మరి ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఏమన్నా మంచి రోజులు రాబోతున్నాయా? మళ్ళీ గండాలు ఉన్నాయి అంటున్నారు కదా.
కరెక్టే, గండాలు ఉన్నాయి కానీ ఫ్లైట్ మనం నడపంగా, అందుకని విదేశీయాలను వెళ్ళొచ్చు.
ఓకే.
గండాలు ఉన్నాయి కానీ సొంత డ్రైవింగ్ చేసుకునే వారికి, ప్రయాణాలు చేసేవారికి వీరు స్వతహాగా ప్రయాణం చేయకుండా డ్రైవర్ని పెట్టుకుని వెళ్తే గండం అనేది తప్పిపోతుంది. అలానే వీరికి సొంతగా ఏది ప్రయాణాలు చేయకుండా ఉంటే సరిపోతుంది.
ఓకే.
విదేశీయానం అయితే ఖచ్చితంగా వీరికి కనపడుతుంది. కాకపోతే ఆగస్ట్ 8వ తారీఖు తర్వాత అంటే పౌర్ణమి తర్వాత వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దానికోసం వీరు ఎదురు చూస్తూ ప్రయత్నపూర్వకంగా వీరు విదేశాలకు వెళ్ళేదానికి కూడా ఉంటుంది. అలానే వీరు ఈ Karkataka రాశి వారు అనేకమైన రంగాల్లో ఉంటారు, ఒక రంగంలో ఉండరు వీరు. అందుకని ప్రత్యేకించి ఈ రంగం అని చెప్పకుండా అన్ని రంగాల్లో ఉన్నటువంటి Karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా కూడా అదృష్టం రావాలనుకుంటే కనుక ముఖ్యంగా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు బుధవారం, మంగళవారం.
ఓకే.
ఈ రెండు రోజులు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది ఈ శ్రావణ మాసంలో. మరొకటి ఏంటంటే కనుక వీరికి నెంబర్ 5 7 అంటే 5 7 ఈ నెంబర్ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. అలానే వీరికి కలర్స్ కూడా ప్యారెట్ గ్రీను, వైలెట్ కలర్ ఈ రెండు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి.
ఓకే.
ఎవరైనా కొనుక్కున్నప్పుడు ఈ రెండు కొనుక్కోవడమా, చేతిలో పెట్టుకుని వెళ్ళిపోవడమా చేస్తే వీరికి అద్భుతం కలిసి వచ్చేటువంటి కలర్స్ ఇవి. ఇకపోతే వీరికి వీటితో పాటు పరిహారాలు కూడా. వీరికి పరిహారాలు ముఖ్యంగా ఏంటంటే కనుక సజ్జలు ఒక పావు కిలో, నల్ల నువ్వులు ఒక పావు కిలో, జొన్నలు ఒక పావు కిలో, అలానే గోధుమలు ఒక పావు కిలో. ఏదైనా కిరాణా షాప్ ఏమైనా పెట్టారా అనుకోవచ్చు, కానీ కిరాణా షాప్ పెట్టడం కాదు. నవగ్రహాల నుంచి కొన్ని కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా లేవు. ఇప్పుడు మనం అనుకున్నట్టు కొన్ని గండాలు ఉన్నాయి, విదేశీయానం చేయాలి వీరు, ఇంకా కూడా ఆర్థికంగా ముందుకు ఎదగాలి, దానికి తగ్గటువంటి గ్రహాలు ఉంటాయి.
అవును.
ఆ గ్రహాలకు శాంతి పలికిస్తే మన జీవనశైలి నడిచేదంతా గ్రహాల అనుకూలంగా ఉంటే మాత్రమే చేయగలుగుతాం. ఆ గ్రహాలకు ఒక్కోటి ఒక్కో దానికి ఇష్టం. మీకు స్వీట్ అంటే ఇష్టం, నాకు హాట్ అంటే ఇష్టం, ఇలానే ఆ గ్రహాలకు కూడా కొన్ని కొన్ని అంటే ఇష్టం.
అవును.
అందుకని ఈ నవధాన్యాలు అనేది నవగ్రహాలకి చేయాలి. అందులో ముఖ్యంగా ఏ గ్రహానికి ఏ ధాన్యం చేస్తే మంచి జరుగుతుంది అనేది కూడా మనం చూసుకోవాలి. అలానే వాటికి సంబంధించినటువంటి ఏంటంటే ఇవన్నీ కూడా తీసుకొని వారు ఏదైతే గ్రహం వారికి పాటిస్తుందో, ఏదైతే సమస్య వారికి ఉందో అవన్నీ కూడా 119 సార్లు నేను విదేశానికి వెళ్ళాలి, నాకు ఇబ్బంది అవుతుంది, ఈ గండం నుంచి నేను బయటపడాలి అనుకొని చదువుకొని అవన్నీ కూడా వారికి వారే అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
ఒక దగ్గర కూర్చొని వారికి వారే అభిషేకం చేసుకొని ఏదైనా ఒక గురువారం రోజున చేయాలి, ఉదయం సమయంలోనే చేయాలి.
ఉదయం సమయం.
గుప్పెళ్ళతో తీసుకొని ఇలా అభిషేకం చేసుకోవాలి. చేసుకున్నటువంటిది మొత్తం అవన్నీ కూడా మళ్ళీ పోగు చేసుకొని కవర్లో పెట్టుకొని పారేటువంటి నీటిలో కానీ వేసేయాలి. అలా చేసినట్లయితే వీరికి అన్ని రకాల గ్రహదోషాలు తొలగడం వలన ఇంకేముంది, గ్రహదోషాలన్నీ శాంతి పలికితే వీరు ఆటోమేటిక్గా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళేది అనుకుంటుంది.
అవును.
కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది వీరు చేసుకోవాలి.
ఖచ్చితంగా.
ఇకపోతే ఆంజనేయ స్వామి ఆలయంలో ఏదైనా ఒక శనివారం లేదా శుక్రవారం సాయం సంధ్య వేళలో నువ్వుల నూనెతో వీరు 5 ఒత్తులతో మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే అద్భుతమైనటువంటి ప్రతిఫలం వీరికి లభిస్తుంది.
ఓకే.
ఆ దీపారాధన చేసేటప్పుడు బియ్యం ఒక 3 దోసెళ్ళు, ఒక 3 గుప్పెళ్ళ బియ్యము ఆ దీపారాధన కింద పోసి దీపారాధన చేసి వచ్చేయాలి. దాని ద్వారా వారికి చంద్ర భగవానికి అశుభ దృష్టి కూడా తొలగిపోతుంది. ఇది పౌర్ణమి రోజు చేస్తే ఇంకా అద్భుతం.
శనివారం పౌర్ణమి, శుక్రవారం పౌర్ణమి 2 రోజులు ఉంది. ఇంకా అద్భుతంగా వీరికి ప్రతిఫలం వస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం మీరు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఇకపోతే వీటితో పాటు మనం కూడా వీరికి ఫ్రీగా ఇచ్చేదానికి కొన్ని ఉన్నాయి. అవి కూడా వీటితో పాటు చేసినట్టయితే అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశం ఉంది ఈ రాశివారు.
గురువుగారు, మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది.
నాగమణి.
నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు.
ఓకే.
నేను మళ్ళీ కూడా మీకు ప్రతిబింబం చూపిస్తాను. అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి.
ఓకే.
ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి. ఇంటి వాస్తు దోష కూడా తొలగుతాయి. కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు, లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత వద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు, అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు. ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దాన్ని మంత్రోచ్చారణ చేసి ఇస్తా. వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను. ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు.
okay, thank you so much గురువుగారు.
అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తా.
మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.